Hi friends, welcome back to Bullitera YouTube channel. Friends, ఈరోజు ఒక స్పెషల్ డే, అదే మనకి బతుకమ్మ పండగ. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకి ప్రతిరూపమైనటువంటి బతుకమ్మ పండుగ అనేటువంటిది ఈరోజు మా విలేజ్లో జరుపుకుంటున్నారు. ఈ యొక్క అంగరంగ వైభవంగా జరిగేటువంటి ఈ యొక్క బతుకమ్మ ఫెస్టివల్కి సంబంధించినటువంటి పూర్తి కవరేజ్ అయితే ఈ వీడియోలో మీకు ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ యొక్క బతుకమ్మ ఫెస్టివల్కి సంబంధించినటువంటి స్పెషల్గా మనం చెప్పాలనుకుంటే ప్రకృతిని పూజించేటువంటి పండుగగా మనం దీన్ని చెప్పవచ్చు. ఎందుకంటే ప్రకృతికి ఆరాధించేటువంటి పండుగ అని చెప్తారు దీన్ని. ఎందుకంటే పూలని ఒక దేవతగా భావించి ఈ యొక్క పండుగను మనం జరుపుకుంటాం. ఇది ప్రపంచంలో ఎక్కడా లేదు, ఓన్లీ తెలంగాణలో మాత్రమే ఉన్నటువంటి పండుగ ఈ యొక్క బతుకమ్మ పండుగ అనేటువంటిది. ఎందుకంటే మన యొక్క పూలని పూజించేటువంటి పండుగ దీన్ని చెప్తారు. దీనికి సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి కథలు మనకున్నాయి. అయితే దీనికి సంబంధించినటువంటి ఈ బతుకమ్మ అనేటువంటిది ఎలా వచ్చింది అనేటువంటిది మనం యొక్క బతుకమ్మని ఇప్పుడు మన ఇంటి దగ్గర అన్ని రకాల పూలు అయితే మనకి ఇక్కడ కనబడుతున్నాయి. బంతి పూలు కానివ్వండి, తర్వాత తంగేడు పూలు, తర్వాత గుమ్మడి పూలు, తర్వాత గునుక పువ్వు, ఇలా అనేక రకాలైనటువంటి పువ్వులని ఒక బతుకమ్మలాగా పేర్చి మనం దానికి ఆ యొక్క బతుకమ్మకి మనం పూజ చేసి గౌరమ్మగా మనం భావించి ఆ యొక్క బతుకమ్మకి సంబంధించినటువంటి మంచి మంచి పాటలతోటి ఆ అమ్మవారిని మనం సాగనింపడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి చాలా రకాలైనటువంటి కథలు మనకు అందుబాటులో ఉన్నాయి. సో నేను ఈ యొక్క వీడియోలో ఆ కథలతో పాటు ఈ యొక్క బతుకమ్మను కూడా ఎలా పూజిస్తారనేటువంటిది ఇప్పుడు మనం చూద్దాం ఫ్రెండ్స్.
రామ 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 ఉయ్యాలో, రామని శ్రీరామ ఉయ్యాల.
రామ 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 ఉయ్యాలో, రామని శ్రీరామ ఉయ్యాలో.
రామ రామానంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాల.
రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాల.
నెత్తిమీది సూర్యుడ ఉయ్యాలో, నేలవన్నె కాడ ఉయ్యాల.
నెత్తి మీద సూర్యుడ ఉయ్యాలో, నేలవన్నీ కాడ ఉయ్యాల.
పాపట్ల చంద్రుడ ఉయ్యాలో, బాలకుమారుడ ఉయ్యాల.
పాపెట్ల సంద్రుడ ఉయ్యాలో, బాలకుమారుడ ఉయ్యాల.
పర్వతల మల్లన్న ఉయ్యాలో, పదములు సెలవీ ఉయ్యాల.
పర్వతల మల్లన్న ఉయ్యాలో, పదములు సెలవి ఉయ్యాల.
పాడుకోయే సెల్లె ఉయ్యాలో, పదమెంత బామత ఉయ్యాల.
పాడుకోయి సెల్లె ఉయ్యాలో, పదమెంతో భమత ఉయ్యాల.
అన్నరో మాయన్న ఉయ్యాలో, అన్నరో పెద్దన్న ఉయ్యాల.
అందరూ మాయన్న ఉయ్యాలో, అందరూ పెద్దన్న ఉయ్యాల.
ఆలు పిల్లలిడిసి ఉయ్యాలో, అక్క సెల్లెలిడిసి ఉయ్యాల.
ఆలు పిల్లల నిడిసి ఉయ్యాలో, అక్క సెల్లెలు నిడిసి ఉయ్యాల.
ఏడాది కిందట ఉయ్యాలో, ఏడారి రాజ్యము ఉయ్యాల.
ఏడాది కిందట ఉయ్యాలో ఏడాది రాజ్యము ఉయ్యాల.
దుబ్బల్ల రాజ్యము ఉయ్యాలో, దుబాయ్ పోయినావ ఉయ్యాల.
దుబ్బల్ల రాజ్యము ఉయ్యాలో, దుబాయి పోయినావ ఉయ్యాల.
బతుకమ్మ పండుక్కు ఉయ్యాలో, బంగారి పండుక్కు ఉయ్యాల.
బతుకమ్మ పండుక్కు ఉయ్యాలో, బంగారి పండుక్కు ఉయ్యాల.
ఎడగనరావు ఉయ్యాలో, ఎంతని చూసిన ఉయ్యాల.
ఎడగానరవు ఉయ్యాలో, ఎంతని చూసిన ఉయ్యాల.
ఆ ఏడు పండుక్కు ఉయ్యాలో, నువ్వు నేను కూడి ఉయ్యాల.
ఆ ఏడు పండుక్కు ఉయ్యాలో, నువ్వు నేను గుడి ఉయ్యాలో.
తంగేడు వనముకు ఉయ్యాలో, పూలకంటూ పోయి ఉయ్యాల.
తంగేడు వనముకు ఉయ్యాలో, పూల కంటూ వై ఉయ్యాల.
తీరొక్క గుట్ట తిరిగి ఉయ్యాలో, కోటొక్క పూదెంపి ఉయ్యాల.
తీరొక్క గుట్ట తిరిగి ఉయ్యాలో, కోటొక్క పూదెంపి ఉయ్యాల.
అన్నరో మాయన్న ఉయ్యాలో, మనమిద్దరము కలిసి ఉయ్యాల.
అన్నరు మాయన్న ఉయ్యాలో, మనమిద్దరము కలిసి ఉయ్యాల.
పసుపు తోట్ల కోయి ఉయ్యాలో, పట్టకుచ్చులు తెంపి ఉయ్యాల.
పసుపు తోట్ల కోయి ఉయ్యాలో, పట్ట కుచ్చులు దింపి ఉయ్యాల.
చలికాల పిగమూల ఉయ్యాలో, సంబురంగా లేసి ఉయ్యాల.
సరికాల పిగమూల ఉయ్యాలో, సంబురంగా లేచి ఉయ్యాల.
యాదగిరి చెరువుల ఉయ్యాలో, కలువాలు తెస్తీవి ఉయ్యాల.
యాదగిరి చెరువుల్లో ఉయ్యాలో, కలువలు తెస్తేవి ఉయ్యాల.
ఆ పూలన్నీ చూసుకుంటా ఉయ్యాలో, ఇంత సంబూర పడుతూనే ఉయ్యాల.
పూలన్నీ చూసుకుంటా ఉయ్యాలో, ఇంత సంబూర పడుతూనే ఉయ్యాల.
ఇయ్యల్ల ఎవలు దేవాలేనే ఉయ్యాలో, ఇట్లా బతుకమ్మ వేరిద్దు ఉయ్యాల.
ఎవరు దేవాలేనే ఉయ్యాలో, ఎట్లా బతుకమ్మ వేరెద్దు ఉయ్యాల.
అన్నను లేకనే ఉయ్యాలో, ఇల్లంతా చిన్నవాయ ఉయ్యాల.
అన్నను లేకనే ఉయ్యాలో, ఇల్లంత చిన్నవాయ ఉయ్యాల.
అటుకు మీదున్న తాంబూలం ఉయ్యాలో, అన్న నేనెట్ల తీయాలి ఉయ్యాల.
మీదున్న తాంబూలం ఉయ్యాలో, అన్న నేనెట్లా తీయాలి ఉయ్యాల.
అన్న గునుగు గుమ్మాడీలు ఉయ్యాలో, నిన్ను గుర్తు చేయబట్టే ఉయ్యాల.
గునుగు గుమ్మడిలు ఉయ్యాలో, నిన్ను గుర్తు చేయబట్టి ఉయ్యాల.
గంప పట్టుకొని ఉయ్యాలో, నేను పూలు దెంపబోతే ఉయ్యాల.
గంప పట్టుకొని ఉయ్యాలో, నేను పూలు తెంపబోతే ఉయ్యాల.
మీ అన్న లేడాని ఉయ్యాలో, ఆ పూలు అడగబట్టే ఉయ్యాల.
మీ అన్న లేడని ఉయ్యాలో, ఆ పూలు అడగబట్టి ఉయ్యాల.
చిన్నబోయి ఆ పూలు ఉయ్యాలో, నన్ను సిత్తూరంగా చూసే ఉయ్యాల.
చిన్నబోయా పూలు ఉయ్యాలో, నన్ను సిత్తూరంగా చూసి ఉయ్యాల.
అందమైన పూలు ఉయ్యాలో, నన్ను అయ్యో పాపమానే ఉయ్యాల.
అందమైన పూలు ఉయ్యాలో, అయ్యో పాపమానే ఉయ్యాల.
అన్నరాయే అన్న ఉయ్యాలో, ఈ బతుకమ్మ పండుక్కు ఉయ్యాల.
అన్నరాయి అన్న ఉయ్యాలో, ఈ బతుకమ్మ పండుక్కు ఉయ్యాల.
కొత్త బట్టలన్నీ ఉన్న ఉయ్యాలో, కొంత బాధ మిగిలి ఉందే ఉయ్యాల.
బట్టలెన్ని ఉన్న ఉయ్యాలో, కొంత బాధ మిగిలి ఉంది ఉయ్యాల.
అన్నను లేకనే ఉయ్యాలో అదిని అలిగిపోయి కూసుందే ఉయ్యాల.
అన్నను లేకనే ఉయ్యాలో అది అలిగిపోయి కూసుంది ఉయ్యాల.
కాయకట్టం చేసి ఉయ్యాలో అవ్వ సీర పట్టు కత్తె ఉయ్యాల.
కాయగట్టం చేసి ఉయ్యాలో అవ్వ సీర పట్టు కట్టి ఉయ్యాల.
పట్టుకోని కోడలు ఉయ్యాలో కట్టుకోయి అంటే ఉయ్యాల.
పట్టుకొని కోడలు ఉయ్యాలో కట్టుకోయి అంటే ఉయ్యాల.
అత్తరా ఓ ఎత్త ఉయ్యాలో అత్త నా మేనత్త ఉయ్యాల.
అత్తనా ఓ అత్త ఉయ్యాలో అత్తనా మేనత్త ఉయ్యాల.
నీ కొడుకు లేనిదే ఉయ్యాలో గీ సీరలేమి ముద్దు ఉయ్యాల.
నీ కొడుకు లేనిదే ఉయ్యాలో గీ సీరలేమి ముద్దు ఉయ్యాల.
అన్నరు మాయన్న ఉయ్యాలో అదిన గిట్లంటుంది ఉయ్యాల.
పాల పిట్టలు చూడాలే, పారే వాగుల ఈదాలే, నింగికి నేలకు నిచ్చెనలేసి సుక్కలు కోసుకురావాలే, వెన్నెలతో జత కట్టాలే, పున్నమి నవ్వై నవ్వాలే, చిన్నలు పెద్దలు కలవాలే, సింగిడిని నేలకు దింపాలే.
కొమ్మారెమ్మ కొండ కోన సెరువు గట్టు తానాలు ఆడవాన జల్లులు.
ఊరే తేనె పూల గాలిలోన తేలి తుమ్మెదలే కోలాటాలు ఆడెను.
మాకు వంకల్లే పొంగి పారినాయో,
ఊరు ఊరంతా ఊగి ఆడినారు.
ఏటి నవ్వే ఎన్నెలై ఒలికిందో, ఏటి నవ్వే ఎన్నెలై ఒలికిందో.
పూసిన చెట్టు బొమ్మ ఆ పూల గట్టు బొమ్మ,
పూసిన చెట్టు బొమ్మ బుట్ట బొమ్మ నీవే గౌరమ్మ పుడమి సిరుల తల్లివే.
పాల పిట్టబొమ్మ పాట బొమ్మ నీవు మా పల్లె తల్లి పాల వెల్లివే.
గౌరీ గంగా సంగమాల నోము పూల తేరులో పసుపు కుంకుమ పారాణి పట్టు కాంతుల రాణి.
బంతి చేమంతుల గునుగు గుమ్మడి పూల రాసులో పల్లె ముంగిళ్ళలోన రంగవల్లులవన.
మొగిలి పూల మొగ్గలాయే పల్లె బుగ్గ సిగ్గులాయే ఆటాలాయే పాటాలాయే వాడా వాడలో.
పూసే పూల నేతలాయే వీధులెల్లా జాతరాయే, జట్టు జట్టు ఒక్కటై కొట్టే దరువుల్లో
మేళ తాళాల గోపురాల దీపాలు, మేళ తాళాల గోపురాల దీపాలు. పూసిన చెట్టు బొమ్మ
పూల గట్టు బొమ్మ,
పూసిన చెట్టు బొమ్మ పుట్ట బొమ్మ నీవే గౌరమ్మ పుడమి సిరుల తల్లివే.
పాల పిట్ట బొమ్మ పాట బొమ్మ నీవు మా పల్లె తల్లి పాల వెల్లివే.
పాలు పోసుకున్న సత్తాసేల పైరగాలులో, బీరతీగ పువ్వులో, పచ్చ జొన్న నవ్వులో,
బంగారు రేకులో నేల తంగేడు పూలో, భూమి తల్లి మెడలోన అల్లుకున్న హారాలో,
సుక్కలన్నీ ముగ్గులై వాకిళ్ళ పొడిసే, వెలుగు పూలు విరగబూసి ఎన్నెల్లే కురిసే,
అరుగులన్నీ గౌరమ్మాల కొలుపులై మెరిసే, అరచేతులే దరువులై అవని నాడించే.
కోటి రాగాల భోగాల వేడుకలో, కోటి రాగాల యాగాల వేడుకలో, పూసిన చెట్టు బొమ్మ
పూల గట్టు బొమ్మ,
పూసిన చెట్టు బొమ్మ పుట్ట బొమ్మ నీవే గౌరమ్మ పుడమి సిరుల తల్లివే.
మన మీదే అందరి కన్ను, ఆ కన్ను మీద మన్ను. మన మీదే అందరి కన్ను, ఆ కన్ను మీద మన్ను. నీ జోడి, నీ జోడి, నీ జోడి ఎట్లా రావాలే అందాల బావయ్య, నా చుట్టూ పక్కల తిరగకురా ముద్దుల బావయ్య.
నాగులమ్మ, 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 పిల్ల నాగులమ్మ.
ఏ చెట్టు కిందకి రాను, మా గడప దాటి పోను. ఏ చెట్టు కిందకి రాను, మా గడప దాటి పోను. ఒంటరిగా, ఒంటరిగా, ఒంటరిగా నన్ను వదిలేరు అందాల బావయ్య, నేను ఉంటాను తిరగను ముద్దుల బావయ్య.
నాగులమ్మ, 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 పిల్ల నాగులమ్మ.